Welcome to Laalitya kitchen. అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మిని. ఈరోజు ఒకే పిండితో రెండు అద్భుతమైన పిండి వంటలు మీకు పరిచయం చేస్తున్నాను. దానికి ముందుగా మీరు దీనికి కూడా కొన్ని టిప్స్ పాటించాల్సి ఉంటుంది. చూడండి, జంతికలు, ఆకిపొడి కోడీలు, చక్రాలు అంటాం, జంతికలు అంటాం. అవి మీకు పరిచయం చేయబోతున్నాం. ముందుగా బియ్య పిండిని కేజీ డబ్బా, ఇది కరెక్ట్గా కేజీ డబ్బా. దానికి 2 కేజీలు బియ్యం పిండి తీసుకుంటున్నాను. పొడి బియ్య పిండి, ఇది తడి బియ్యంతో పట్టింది కాదు. ఇప్పుడు ఈ శనగపిండి పప్పు మర్ర పట్టించాను. అందుకే చూడండి ఎంత కలర్గా ఉందో, మనకి స్వచ్ఛమైంది కనుక మనకి బాగుంటుంది. మనం పిండి కొనుక్కురాలేదు, పప్పునే పట్టించాను. అప్పుడే మనకి ఎక్కువ పిండి కలుస్తుంది, మనకి ఈ పిండి పదార్థాలు మనకు బాగా వస్తాయి పిండి వంటలకి చేసుకోవటానికి. ఈ విధంగా మనం ముందు శనగపిండిని బియ్య పిండిని కలుపుకోవాలి. దాని క్వాలిటీ సరిపోయిందా లేదో మీకు చూపించటానికి ఇవి రెండు కూడా ముందు మీకు కలిపి చూపిస్తున్నాను. మిగిలిన శనగపిండి కూడా వేసేసుకుందాం. 2 బియ్య పిండి, 1 శనగపిండి వేసాను. శనగపిండి ఎంత కలర్ఫుల్గా మంచిగా ఉందో చూడండి. మనం పప్పు పట్టించాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి వాటర్ బాయిల్ చేస్తున్నాను. ఒక పక్కన ఒక 150-100 గ్రాములకి నూనె హీట్ చేస్తున్నాను ఈ చిన్న బండిలో. ఇప్పుడు ఈ పిండికి సరిపోను సాల్ట్ వేస్తున్నాను. సాల్టు పిండికి సరిపోను వేసేసుకోవాలి. ఇప్పుడు కారం, రెడ్ చిల్లీ. ఈ వీడియో మొదటిసారిగా చూసేవాళ్ళు అయితే వాము వేస్తున్నాను, చిన్న కప్పు వాము వేస్తున్నాను. వీడియో మొదటిసారిగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైకులు నాకెంతో విలువైనవి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఉప్పు, కారం, వాము మూడు కూడా వేసుకుని కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు హీట్ చేసిన ఈ ఆయిల్ని కూడా ఈ పిండిలో వేసుకోవాలి. మనం టిప్స్ పాటించాలి అన్నాను కదా, మొదటిసారిగానే ఈ పిండి ఈ విధంగానే కలుపుకోవాలి. బాయిల్ అయిన హీట్ అయిన ఆయిల్ని వేసుకోవాలి. వాటర్ కూడా హీట్ చేస్తున్నాను, బాయిల్ అయినాయి కదా వాటర్ కూడా. ఇప్పుడు వెంటనే వీటిల్లో పోసేసుకోకూడదు మనం. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి మనం నోట్లో వేసుకుని చూద్దాం.
చాలలేదు, ఇంకా కొంచెం సాల్టు పడుతుంది, వేసుకుందాం. ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ పోసి పిండంతా మనము ఒకసారి కలుపుకోకూడదు. ఇప్పుడు నేనేం చేశాను, పెద్ద స్టవ్ ఉంది మాకు, ఆ స్టవ్ మీద పెట్టి చిన్న స్టవ్ మీద ఎంతసేపు జంతికలు అంటే ఇసుక వస్తుంది, ఉడికి ఉడికి చాలా టైం పడుతుంది కదా మేడం అని అడుగుతున్నారు. అవసరం లేదు, మీ దగ్గర ఇలాంటి పదార్థాలు ఉంటే, ఈ అల్యూమినియం బేషన్ ఇలాంటిది ఉంటే, మేము బేషన్ అంటాం, మీరు గిన్నె అంటారు, మీ వాడిక భాషలో ఏదనుకుంటే ఏదేను అది తీసుకుని దాని మీద పెట్టేశాను నేను. ఒక ఎండుమిర్చి వేపటానికి ఇలా జంతికలు చేయటానికి ఉపయోగిస్తా దాన్ని, అది పెట్టేశాను. ఇప్పుడు ఆ పిండి బేషన్లో కలిపాను కదా, దానిలోంచి తీసి కొంత పిండి మాత్రమే దీంట్లో నేను వేసి కలుపుకున్నాను. ఎందుకంటే అంత వాటర్ పెట్టి ఒకసారి మనం కలుపుకోకూడదు. ఇప్పుడు ఒక కేజీన్నరకి ఆయిల్ పోసేసాను. ఈ యొక్క దీన్ని ఈ అల్యూమినియం బేషన్లో వేసి ఈ ఆకు పకోడీలను వేస్తున్నాను. ఈ విధంగా ఒక 2 సార్లుగా అయిపోతుంది, వెంటనే మనకు పని తేలిపోతుంది. ఎంత పిండి కలుపుకున్నా ఒక అరగంట గంటలో మనకి అయిపోతుంది. ఇసుకు చెందాల్సిన అవసరం ఉండదు. ఇలా కూడా చేసుకోవచ్చు, మన దగ్గర ఆ పదార్థం ఉంటే అలా అయినా మనం ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా మనం పాటించాల్సిన టిప్స్ ఏంటంటే, మనం గోధుమలు కానీ జొన్నలు కానీ పట్టినప్పుడు మనం బియ్య పిండి పట్టకూడదు ఎప్పుడు కూడా. అలా పట్టామంటే మనం ఈ జంతికలవు పకోడీలవు ఏ పదార్థమైనా సరే మనకి నల్లగా మాడిపోయి కమురుకుపోయినట్టు అయిపోతుంది మనకి. అలా అవ్వకోకుండా ఉండాలంటే ఈ విధంగా మనం చేసుకోవాలి. బియ్య పిండి పట్టిన తర్వాత ఇది పట్టుకోవాలి. లేదు అలా మాకు మర్ర దగ్గర వీలవట్లేదు అనుకున్నారనుకోండి, ముందు ఒక పావు కేజీకి మనం ఆ మర్రలో పోసి వాళ్ళ దగ్గర బియ్యం తీసేసి ఆ పిండిని విడిగా తీసేసుకుని మనం మిగతా పట్టించుకోవాల్సినవి పట్టించుకుంటే అప్పుడు మనకి ఇలాగే ఉంటాయి, కలర్ఫుల్గాను మంచిగా ఉంటాయి. లేకపోతే కౌరుకుపోయి నల్లగా అయిపోతుంది. అది మీరు పాటించాల్సింది ముందుగా మనం పిండి పట్టించేటప్పుడు. అలాగే శనగపప్పు కూడా మనం బియ్యంతో పాటే పిండిని శనగపప్పును కూడా మరపట్టించేసుకుంటే మనకు ఫ్రెష్గా ఎక్కువ పిండి కలుస్తుంది, క్వాలిటీగాను మనకి బాగుంటుంది. ఈ పకోడీలు చూసారా, ఈ విధంగాను కలర్ఫుల్గా ఉండేవి, మనకి మాడిపోయినట్టే అయిపోదు. ఎప్పటికప్పుడే పిండి కొంచెం కొంచెంగా తీసుకుని మనం కలుపుకుంటే ఉప్పు కారం వాము అన్నీ కూడా మనం వేసుకునేవాల్సిన పదార్థాలు వేసుకుని కొంచెం పిండి తిని చూసి మనం అన్నీ సరిపోయినాయి అనుకున్నప్పుడు పక్కన పెట్టేసుకుని మనం చిన్న బేషన్లోకి తీసుకుని మీ దగ్గర ఏది ఉంటే అది దానిలోకి తీసుకుని కొద్ది కొద్దిగా మనం ఒక 5-6 చక్కడాలు 5-6 పకోడీలు సరిపోని పిండి కలుపుకుంటే అప్పుడు అన్నీ కూడా మంచి కలర్గానే ఉంటాయి. పిండి మొదటి దగ్గర నుంచి చివరి వరకు కూడా మనకు పకోడీలవు జంతికలవు మంచి కలర్గా ఉంటాయి, నల్లగా మాడిపోయినట్టు అనేది అనిపించదు. ఇది మీరు పాటించాల్సిన విషయాలు దీనిలో.
ఇవి మనకు కుదిరినాయే కదా, జంతికలే కదా, ఆ చెక్కుడాలే కదా అనుకుంటాం. కానీ దానిలో పాటించాల్సినవి కొన్ని ఉంటాయి. ఆ నియమాలు పాటించినప్పుడే మనం అవి మన పర్ఫెక్ట్గా మనకు వస్తాయి అన్నమాట. చేస్తాం అందరం, కానీ దానిలో కొంచెం లోపాలు మనం చిన్న చిన్న టిప్స్ మనం తెలియక ఒక్కొక్కసారి మనకి ఫెయిల్ అవుతూ ఉంటాం. వాటిని మనం పర్ఫెక్ట్గా మనం ఈ విధంగా వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా మీరు చేసుకున్నట్లయితే మీకు కూడా సూపర్గా వస్తాయి. ఈ పకోడీ ఈ బ్లేడ్ మార్చాను నేను ఈ పకోడీ ఇది ముందుగా. ఇవి చూడండి కలర్ఫుల్గా చక్కగా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకే మనం వేయించుకుని తీసేసుకుంటున్నాం. అప్పకలు కూడా అంతే, ఆ రోజుల్లో అవి అయితే పెద్దగా ఒక్కసారి అంతది కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు చిన్న స్టీల్ ఉంటాయి, అంతగా రాలేదు. ఓల్డ్ is gold ఎప్పుడు కూడా. 10 ట్రిప్పుల్లో మొత్తం అయిపోతుంది. అమ్మో జంతికల దగ్గర కూర్చోలేమనే భయం అనేది అవసరం లేదు అసలు. ఈ విధంగా మనకు వచ్చినాయి, రెడీ అయిపోయినాయి. ఆకు పకోడీ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మనకి జంతికలు చూపిస్తానన్నాను కదా, ఆ బ్లేడ్ వేసాను. ఆ బ్లేడ్ వేసి ఆ జంతికలు చూపిస్తున్నాం. గుల్ల గుల్లగా ఈ ఆకు పకోడీ బాగుంటుంది, ఈ జంతికలు కూడా గుల్ల గుల్లగా. ఎందుకంటే వాటర్ బాయిల్ చేసాము, ఆయిల్ బాయిల్ చేసి పిండిలో కలిపాము, అన్నీ కూడా శనగపిండి పప్పు పట్టించి కలిపాము. విడిగా మనం శనగపిండి తెచ్చుకుంటే బఠానీల పిండి వేరే పిండిలు అన్నీ తక్కువ రకం క్వాలిటీ ఉండేవన్నీ మనకు కలుపుతూ ఉంటారు. కాబట్టి మనం ఈ రకంగా చేసుకున్నట్లయితే మనకు ఒరిజినల్ శనగపిండి పడుతుంది, హెల్త్ పరంగాను బాగుంటుంది, మనకు పిండి వంటలు కూడా మంచిగా వస్తాయి. జంతికలు ఒత్తుగా ఒకదాని మీద ఒకటి ఒత్తేసేయకుండా ఇలా చేస్తే లోన బొంగుగా మా గుల్లగా ఉంటుంది, మనకు బాగుంటాయి తింటాకు కూడా సూపర్గా ఉంటాయి. ఒక్కసారి మీ అందరూ కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడాను ఎలా ఉన్నాయో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో నాకు ప్రతి ఒక్కరు కూడా తెలియజేయండి. మళ్ళా అడుగుతున్నాను, మీ లైకులు నాకెంతో విలువైనవి కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇదిగో జంతికలు కూడా మనకు రెడీ అయిపోయినాయి. సూపర్ సూపర్ టేస్టీగా మీకు మీ ముందు ఒకే పిండితో రెండు అద్భుతమైన పిండి వంటల్ని పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for.